పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. బౌద్ధం ఎట్ బావికొండ టు అమరావతి రెండు పాయింట్ ఐదు కోట్లతో ఏర్పాటుకు పర్యాటక శాఖ కసరత్తు. బుద్ధిస్ట్ సర్క్యూట్ చుట్టేయడానికి రెడీ. బౌద్ధరామ సందర్శనకు ప్రత్యేక ప్రణాళిక. బావికొండ, అమరావతి, శాలిహుండం, భట్టిప్రోలు, గుంటుపల్లి సందర్శన. అందాల విశాఖ జిల్లా పర్యాటక రంగంలో కొత్త పుంతలు తొక్కుతుంది. విదేశీ పర్యాటకులు క్యూ కడుతున్నారు. ఈ నేపథ్యంలో వారి అభిరుచులకు అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పనతో పాటు కొత్త ప్రాజెక్టులతో ఆకర్షించేందుకు టూరిజం శాఖ ఆలోచన అమలుకు శ్రీకారం చుట్టింది. ప్రధానంగా వేల సంవత్సరాల చరిత్ర కలిగిన బౌద్ధారామాల్ని సందర్శించేలా బుద్ధిస్టు సర్క్యూట్కు రూపకల్పన చేస్తుంది. ఒక్కో జిల్లాలో ఒక్కో బౌద్ధరామాన్ని సందర్శిస్తూ సమీప ప్రాంతాల్లో ఉన్న పర్యాటక ప్రాంతాలకు కూడా టూరిస్టుల్ని తీసుకెళ్లేలా రెండు కోట్లతో ప్రాజెక్టును అమలు చేసేందుకు అడుగులు వేస్తుంది. గతంలోనే ఈ ప్రాజెక్టును ప్లాన్ వేసినప్పటికీ అది ముందుకు కదలలేదు. తాజాగా ఈ ప్రతిపాదన మరోసారి తెరపైకొచ్చింది. విశాఖ పర్యాటకంలో ఇదో కీలకమైన ప్రాజెక్టుగా మారుతుందని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతో త్వరలోనే ఈ సర్క్యూట్ ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రకృతి వనరుల సిరి సంపదలు ఓవైపు, విశ్వఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక కేంద్రాలు మరోవైపు, ఇలా లెక్కకు మించి ప్రకృతి సంపద సొంతం చేసుకున్న విశాఖ జిల్లా నూతన పర్యాటక వైభవాన్ని సంతరించుకుంటుంది. కార్యనిర్వాహక, పర్యాటక, ఆధ్యాత్మిక రాజధానిగా బాసిల్లేందుకు అవసరమైన కొత్త ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్న ప్రధాన బౌద్ధారామాన్ని పూర్తిస్థాయి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా పర్యాటక శాఖ అధికారులు బౌద్ధారామాల సందర్శకుల సంఖ్య పెంచేందుకు వీలుగా బుద్ధిస్ట్ సర్క్యూట్ ప్రాజెక్టు అమలు చేయాలని నిర్ణయించారు. అందుకు సంబంధించి రెండు పాయింట్ ఐదు కోట్లతో రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ ఆర్ఎఫ్పి సిద్ధమవుతున్నట్లు సమాచారం. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న ప్రసిద్ధ బౌద్ధారామాల్ని కలుపుతూ బుద్ధిస్ట్ సర్క్యూట్ను అమలు చేయాలని పర్యాటక శాఖ గతంలోనే నిర్ణయించింది. జిల్లాలోని బావికొండ నుంచి శ్రీకాకుళం జిల్లా గారా మండలంలోని శాలిహుండం, ఏలూరు జిల్లా కామవరపుకోటలోని గుంటుపల్లి, పల్నాడు జిల్లాలోని అమరావతి, బాపట్ల జిల్లా భట్టిప్రోలు బౌద్ధారామాల్ని సందర్శించేలా సర్క్యూట్ అభివృద్ధి చేయాలని ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఆయా ప్రాంతాలను చేరుకునేందుకు ఉండే సౌకర్యాల్ని పర్యాటకులకు వివరించనున్నారు. అదేవిధంగా ఆయా ప్రాంతాల్లోని బౌద్ధారామాల్ని సందర్శించిన తర్వాత సమీపంలో ఉన్న పర్యాటక ప్రాంతాలకు కూడా టూరిస్టులను తీసుకెళ్లే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఉదాహరణకు సర్క్యూట్లో భాగంగా బావికొండకు చేరుకున్న పర్యాటకులు ఆ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత సమీపంలో ఉన్న Kailasagiri, R K beach, Rishikonda beach, Bheemili, Simhachalam దేవాలయాన్ని సందర్శించేలా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మిగిలిన బౌద్ధారామాల సమీపంలో ఉన్న టూరిస్టు స్పాట్ని పర్యాటకులు సందర్శించే విధంగా సర్క్యూట్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు. అందుకోసం ఆసక్తి వ్యక్తీకరణకు మరోసారి సిద్ధమవుతున్నట్లు సమాచారం. అందులో టెండర్లు దక్కించుకునే సంస్థ ఆయా బౌద్ధారామాల్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు అక్కడికి చేరుకున్న సందర్శకులకు కనీస వసతులు కల్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా బౌద్ధ సమాజంలో ఏడాదికి రెండుసార్లు సమావేశాలు ఏర్పాటు చేయడంతో పాటు ధ్యానాలు నిర్వహించారు. ఈ తరహాలో అభివృద్ధి చేస్తూ బుద్ధిస్టు సర్క్యూట్ను వీలైనంత త్వరలో అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నామని పర్యాటక శాఖ అధికారులు చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.